తిరుమలలో కైశికద్వాదశి ఆస్థానంను టీటీడీ వైభవంగా నిర్వహించింది. శ్రీవారి ఆలయంలో స్నపన బేరంగా పిలువబడే ఉగ్ర శ్రీనివాసమూర్తి శ్రీదేవి భూదేవి సమేతంగా తిరుచిపై మాడవీధుల్లో ఊరేగించారు. అనంతరం బంగారు వాకిలి వద్ద ఆస్థానంను అర్చకులు వేడుకగా నిర్వహించారు. ఏడాదిలో కైశికద్వాదశి ఒకరోజు మాత్రమే రావడంతో సూర్యోదయానికి ముందు ఉగ్ర శ్రీనివాసమూర్తి ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
కైశికద్వాదశి సందర్భంగా ఉగ్ర శ్రీనివాసమూర్తి శ్రీదేవి భూదేవి సమేతుడై సూర్యోదయం ముందే తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ వేంచేసి ఉన్నారు. సంవత్సరానికి ఒక రోజు మాత్రమే ఇటువంటి రోజు వస్తుంది. తర్వాత లోపల ఆస్థానం జరుగుతుంది, పురాణ పఠనం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఉదయాన్నే చాలా భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. వాతావరణం కూడా చిన్న చిరుజల్లు కూడా పడుతుంటే చాలా ఆహ్లాదకరంగా స్వామివారు తిరుమాడ వీధుల్లో విహరించడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.